నేను నూతన ది మదనపల్లె ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. మా మిత్రులు నమ్మకాన్ని వదలకుండా అందరి సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్తాను. వారికి ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా వారితో పాటు ఉంటూ వారి సూచనల మేరకే ముందుకు నడుస్తానని అందరికీ కోరుకుంటున్నాను.
గతంలో మదనపల్లి ప్రెస్ క్లబ్ అని ఒకటి ఉండేది. ఇప్పుడు నా నుండి దాదాపు ఒక 30 మంది విలేకరు సోదరులంతా కలిసి సపరేట్ ఒక యూనియన్ ఏర్పాటు చేసుకున్నాం, సపరేట్ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకున్నాం. దానికి నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో మదనపల్లె పట్టణ ప్రజలకు అండగా మేము కూడా ఉండి పోరాడతామని, అదేవిధంగా వార్తలు రాసి అందరికీ ఎటువంటి ఇబ్బంది కలిగినా ముందుంటామని తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు కొత్తగా ది మదనపల్లి ప్రెస్ క్లబ్ అని కొత్త టీం ఫామ్ చేశామన్నమాట. ఇందులో ఒక 11 మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. మేమంతా కలిసి మా భవిష్యత్తులో కూడా మా పాత్రికేయ మిత్రులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వాళ్ళకు ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటున్నాము. అదేవిధంగా సొసైటీలో కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా ఈ యూనియన్ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించడానికి కృషి చేస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కల్పించి నాకు ఈ పదవి కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ నా పదవికి నేను ఖచ్చితమైన 100కి 100% న్యాయం కల్పించేస్తాను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
జర్నలిస్ట్ ఫెడరేషన్ నూతన ఏర్పాటుకు మదనపల్లిలో కృషి చేసినందుకు అధ్యక్షులు రవి, మన టీం బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు. అందరూ కలిసి మెలిసి మదనపల్లి కోసం ముందుకు నడిపిస్తామని హామీస్తూ నా వంతు సహాయకారం ఎల్లప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాను.